నిజాయితీ మాటున నిర్లక్ష్యం. మనం వార్త రాసాం గతంలో, నల్గొండ తహసీల్దార్ కార్యాలయంలో registration దందా అని చెప్పి మనం గతంలో ఒక వార్త రాసాం. ఆదాబ్ వార్తపై అధికారుల చింతన, తహసీల్దార్ ఇచ్చిన రీజాయిండర్ సోషల్ మీడియాలో చక్కర్లు. ఆదాబ్ రాసిందేంటి, అధికారులు చేస్తుందేంటి? కలెక్టర్ ఉత్తర్వులకు విలువలేని వ్యవస్థలో మేము ఎవరిని నమ్మాలి? బాధితులు లేవనెత్తిన ప్రశ్నలకు బాధ్యులు ఎవరు? కలెక్టర్, ఆర్డీఓ ఇచ్చిన ఉత్తర్వులను చెత్తలో వేయటం నిజం కాదా? అందరూ నిజాయితీ గల అధికారులే. నిజాయితీ మాటున జరుగుతున్న నిర్లక్ష్యానికి బాధ్యత ఎవరు? ఏదో ఒక సామెత ఉంటుందండి, అందరూ శ్రీ వైష్ణవులే అంట, కానీ బుట్టలో చేపలు మాత్రం మాయమైపోయినాయి అంట. ఇక్కడ అందరూ శుద్ధపూసలే, కానీ అవినీతి మాత్రం ఇక్కడ రాజ్యం వెళ్తూ ఉంటుంది. అందరూ శుద్ధపూసలే, మళ్ళీ మాకు ఎవరిని కదిలిచ్చినా మేము అబ్బో అసలు మేము మామూలు ఇది కాదు, మేము అసలు కనీసం గట్టిగా మాట్లాడితే మా జీతం కూడా మేము తీసుకోమని చెప్తారు చాలామంది. కానీ ఇక్కడ చూస్తే ప్రజా సమస్యలు వెలుగులోకి తేవడం ఒక పత్రిక బాధ్యత. ఆ బాధ్యతను ఆదాబ్ పత్రిక నిర్వహించగానే కొందరు అధికారులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. తాజాగా ఒక స్థానిక తహసీల్దార్ ఆదాబ్ పత్రికలో వచ్చిన వార్తకు స్పందిస్తూ రీజాయిండర్ ఇచ్చారు. అయితే ఈ రీజాయిండర్ ఇప్పుడు ఒక వివాదానికి కారణమైంది. ఎందుకంటే అదే రీజాయిండర్ను అధికారులతో సంబంధాలు కలిగిన కొందరు సామాజిక మాధ్యమాల్లో వైరల్ చేస్తూ బాధితులను హేళన చేస్తూ ప్రచారం చేస్తున్నారు. అసలు మన వార్తల్లో వెలుగులో చూసిన అంశాలు ఏంటంటే, ఆగస్టు 1వ తారీఖున మనం నల్గొండ తహసీల్దార్ కార్యాలయంలో registration దందా, తహసీల్దార్ కార్యాలయంలో జరిగిన పరిపాలనా లోపాలను బహిర్గతం చేస్తూ ఒక కథనం ప్రచురించింది. నల్గొండ జిల్లా నల్గొండ మండలం అన్నేపర్తి గ్రామానికి చెందిన అంతటి లింగమ్మ అనే దళిత వృద్ధురాలు తన భార్య అంతటి చిన్నలింగయ్య తనకు పిల్లలు పుట్టిన కారణంగా గతంలోనే ఆంధ్ర ప్రాంతానికి చెందిన మరో మహిళను రెండో వివాహం చేసుకున్నాడు. అనంతరం వారందరూ ఆంధ్రాలో నివాసం ఉంటున్నారు. అప్పటి నుంచి నన్ను విడిచి వెళ్ళాడని, గడిచిన 35 ఏళ్లుగా తాను అన్నేపర్తిలో బంధువుల అండతో జీవనం కొనసాగిస్తున్నట్టు లింగమ్మ పేర్కొంది. తన భర్త పేరుతో ఉన్న భూమిని గత కొంతకాలం కొంత అమ్ముకున్నాడని, ఇక మిగిలిన 4 ఎకరాలు స్థానికులకు అమ్మేందుకు ఇక్కడికి రాగా తన బ్రతుకుదెరువు కోసం కనీసం అరెకరమైనా తనకు ఇప్పించాలని భర్తలు కోరగా అందుకు లింగయ్య నిరాకరించడంతో ఆమె జిల్లా కలెక్టర్ ఆర్టీఓలకు మొరబెట్టుకుంది. ఇక్కడ జరిగిన సమస్య ఇదనమాట. ఆ పెద్ద ఆమె పాపం పిల్లలు పుట్టలేదని ఆ భర్త వదిలేసి వెళ్ళిపోతే ఆమె ఇప్పుడు వదిలేసి వెళ్ళిపోయి ఆంధ్రాలో వేరే ఆమె పెళ్లి చేసుకుని అక్కడ ఉంటున్నాడు. ఇప్పుడు ఏంటి, ఆ వచ్చి ఆ ఉన్న కాస్తంత భూమిని కూడా అమ్మేద్దామని ప్లాన్ చేస్తుంటే ఆమె ఏం చేసింది, కలెక్టర్కి ఆర్డీఓలకి రిక్వెస్ట్ పెట్టుకుంది. అయితే కలెక్టర్ ఉత్తర్వులకు విలువైన వ్యవస్థలో ఎవరు నమ్మాలి? జూన్ మొదటి వారంలో అంతటి లింగమ్మ జిల్లా కలెక్టర్కి ఇచ్చిన ఫిర్యాదుపై కలెక్టర్ ఆదేశానుసారంగా నల్గొండ ఆర్డీఓ అశోక్ రెడ్డి జూలై 1న స్థానిక తహసీల్దార్కి ఈ విషయంలో పూర్తి విచారణ జరిపి నివేదిక సమర్పించాలని ఆదేశించారు. ఈ లేఖను తహసీల్దార్ జూలై 4న రిసీవ్ చేసుకున్నట్టు రికార్డులో వెల్లడవుతుంది. బాధితురాలు గురించి ఆర్డీఓ ఇచ్చిన లేఖను ఎందుకు పరిగణలో తీసుకోలేదని నల్గొండ తహసీల్దార్ పరశురాం, నాయబ్ తహసీల్దార్ ఆదాబ్ వివరణ కోరింది. ఈ ఇద్దరు అధికారులు కూడా ఒకే రకమైన సమాధానం ఇచ్చారు. ఆర్డీఓ ఇచ్చిన లేఖను తాము పరిగణలోకి తీసుకొని పరిశీలించలేకపోయామని చెప్పడం ఎంతో శోచనీయం. తన భర్త చిన్నలింగయ్య భూమిని అమ్మకుండా అడ్డుకునేందుకు చట్టబద్ధమైన ప్రయత్నం చేసిన అంతటి లింగమ్మ పోరాటాన్ని తహసీల్దార్ కార్యాలయం పట్టించుకోకపోయినా పర్లేదు కానీ తమ పై అధికారులైన జిల్లా కలెక్టర్, ఆర్డీఓ ఆదేశాలు ఎందుకు తొంగలో తొక్కారని ఆదాబ్ సామాజిక కోణంలో వార్త రాసింది. ప్రజల విజ్ఞప్తులకు విలువ లేదా, పై అధికారులంటే భయం లేదా అని ప్రశ్నించింది. దీనిపై స్థానిక నల్గొండ తహసీల్దార్, నాయబ్ తహసీల్దార్, ఆర్డీఓలు పలు విధాలుగా వారి స్పందన తెలియజేశారు. ఇది ఇప్పుడు ఏమైంది, దీనికి రీజాయింటర్ ఇస్తే అది వైరల్ అయిపోయింది. సంబంధిత భూమి registration విషయంలో తన తప్పిదం ఏమీ లేదని, తాను నయాబ్ తహసీల్దార్కి ఇది సమస్య కాకుండా చూడాలని మౌఖికంగా ఆదేశాలు ఇచ్చారని తహసీల్దార్ తెలిపారు. అయినా కొనుగోలుదారుల ఒత్తిడి మేరకు registration జరిగిపోయిందని ఆయన పేర్కొన్నారు. ఆగస్టు 1న ఆదాబ్లో వచ్చిన వార్తకు స్పందిస్తూ తహసీల్దార్ పరశురాం విచారం వ్యక్తం చేస్తూ తన రీజాయిండర్ను ఆదాబ్ పత్రిక పంపారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజా సమస్యలపై వార్తలు రాసే పత్రికలకు సదరు వార్తలపై స్పందిస్తూ బాధ్యులు ఇచ్చే వారి రిజాయిండర్లపై కూడా ప్రచురించే బాధ్యత ఉంటుంది. దీనికి లోబడి ఆదాబ్కు తహసీల్దార్ పంపిన రీజాయిండర్ను మంగళవారం వార్తగా ప్రచురించేందుకు సిద్ధమయ్యే లోపే తహసీల్దార్ పరశురాం వ్యక్తిగతంగా పంపిన సదరు రీజాయిండర్ ఒరిజినల్ కాపీ నల్గొండ జిల్లాలో అన్ని సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది. మరి ఇది ఎలా అయిందనేది ఇక్కడ ప్రాబ్లం. తహసీల్దార్ ఇచ్చిన రీజాయిండర్ అధికారులతో సంబంధాలున్న కొందరు చేత సామాజిక మాధ్యమాల్లో వైరల్ చేయటం అసలు ఆచరణాత్మక అవసరమా? ఇది ఒక విలువైన స్పందన కాకుండా ఒక పత్రికలను హేళన చేయాలన్న ప్రయత్నంగా మారిందన్న విమర్శలు వెల్లువెత్తున్నాయి. ఇది ప్రజాస్వామ్యంలో అధికారుల వక్రచింతకు నిదర్శనం కాదా? తహసీల్దార్ తమపై వచ్చిన ఆరోపణలు ఖండిస్తూ రీజాయిండర్ ఇచ్చారు. కానీ అదే అధికార బలాన్ని ఉపయోగించి సామాజిక మాధ్యమాల్లో రీజాయిండర్ ప్రచారం చేయటం బలప్రయోగంగా మారటం లేదా చెప్పండి? మరి పత్రికలు రాస్తే అధికారుల ఆవేదన, బాధన ఎవరు వినాలి? బాధితుల ప్రజల పక్షాన్ని నిలిచి ప్రశ్నించిన పత్రికపై అప్రతిష్ట కలిగేలా ప్రయత్నించడమే ప్రజాస్వామ్యం అనుకూలమా? అధికార భేదభావంతో కాదు, బాధితులకు న్యాయం చేయాలన్నదే పత్రిక లక్ష్యం. కానీ అధికార యంత్రాంగం స్పందించేది రిజాయిండర్ రూపంలో అయితే ప్రజల బాధలకు పరిష్కారం ఎప్పుడు? ఈ ఉదంతం నుంచి మనం నేర్చుకోవాల్సింది స్పష్టంగా ఉంది. ప్రజాస్వామ్యంలో ప్రజల సమస్యలపై చర్చ జరగాలి. అధికారుల వైఫల్యాన్ని కప్పుచ్చే ప్రయత్నం కాకుండా వాటిని సరిదిద్దే దిశగా వ్యవహరించాలి. పత్రికలు నిర్భయంగా ప్రశ్నించే హక్కుతో పనిచేయాలి. అదే సమయంలో అధికారుల బాధ్యత కూడా సమర్థవంతంగా నిలవాలి.
దీని గురించి అశోక్ రెడ్డి ఏమంటారు? అంతటి లింగమ్మ ఫిర్యాదు విషయంలో తాను ఇచ్చిన ఆదేశాలు తహసీల్దార్ కార్యాలయం వారు నిర్లక్ష్యం చేసిన మాట వాస్తవమే, కానీ registration అయితే చట్టబద్ధమైందే కదా, ఇందులో అభ్యంతరాలు ఉంటే బాధితురాలు కోర్టును ఆశ్రయించి registration నిలుపుకోవచ్చు అని చెప్తున్నారు. మరి నల్గొండ తహసీల్దార్ ఏమంటారు? ఆదాబ్ వార్తకు తాను చాలా బాధపడ్డానని, తాను ఈ విషయంలో ఎలాంటి తప్పు చేయలేదని, చేయని తప్పుకు బాధ్యత వహించడం విచారకరమైన విషయమని, అధికారికంగా నేను ఇంకా ఎలాంటి లాగిన్ తీసుకోలేదు, ఇందులో తన ప్రమేయం అసలే లేదని చెప్తున్నారు ఈయన నల్గొండ తహసీల్దార్.